బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో తెదేపా విస్తృత ప్రచారానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా గీతం అధినేత శ్రీ భరత్, మాజీ శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ప్రజలతో మమేకమయ్యారు. తెదేపా మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను ప్రయాణికులకు, ముఖ్యంగా విద్యార్థులకు వివరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రస్తుత వైకాపా పాలనలో అన్ని వర్గాలు నష్టపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి జగన్కు వచ్చే ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. తెదేపా, జనసేన కూటమి అఖండ విజయం సాధిస్తుందని నేతలు ధీమా వ్యక్తం చేశారు.
వస్తున్నారు. వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుందామని చెప్పేసి మరి ఈరోజు రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అక్కడ మాకు స్టూడెంట్స్ కలిశారు. అలాగే ఆటోనగర్లో, విశాఖపట్నం గాజువాకలో ఉన్నటువంటి ఆటోనగర్లో పనిచేస్తున్నటువంటి వారు కనిపించారు. అలాగే ఇక్కడ షాపింగ్ మాల్స్లో పనిచేస్తున్నటువంటి వారితో కూడా చాలామందితో మాట్లాడడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈసారి తెలుగుదేశం పార్టీ రావాలి. ఎందుకంటే ఒక వ్యవస్థ అంతా కూడా గాడిలో లేకుండా పోయింది గత 5 సంవత్సరాల నుంచి.
కాబట్టి ఏదో అవుదామని అనుకుంటున్నారు. అండ్ ప్రభుత్వం మీద సగం మందికి అంత అవగాహన, ఆశ కూడా లేదు. మిగతా వాళ్ళేమో కొంతవరకు ఉంది. ఏంటి అంటే మా ట్రాన్స్పోర్ట్ టైము చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అండ్ మాకు కాస్ట్ అనేది గిట్టుబాటు అవ్వట్లేదు అని కొందరు చెప్తున్నారు. బట్ మెజారిటీ నేను నోటీస్ చేసింది ఏంటి అంటే విశాఖ వాసుల్లో ప్రత్యేకంగా తెలియదు కానీ వాళ్ళ స్వభావం చాలా బాగుంది. వాళ్ళ కోసం ఇంకా మంచి వాతావరణాన్ని తయారు చేసి ఉద్యోగాలు బాగా తయారు చేయాలనే ఆ తపన అయితే ఎక్కువైంది. ఎందుకంటే కొంతమంది యువకులతో మాట్లాడుతుంటే నాకు ఉద్యోగం ఉంది కానీ నా ఫ్రెండ్స్ చాలామంది.